హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి
13,05,000 రూపాయలకి
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న విలేజ్లో మన వికాస్ స్కూల్కి దగ్గరగా ఉంటుందన్నమాట. రెసిడెన్షియల్ జోన్ అండి, గ్రూప్ హౌస్, బిల్డింగ్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ కూడా సేల్కి వచ్చిందండి. సో అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. అయితే కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. మనకి లిఫ్ట్ ఉంది, అదేవిధంగా పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇంటీరియర్ వర్క్ కూడా చాలా చాలా బాగా చేయించారండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూస్తూ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మేము విజిట్ చేస్తామండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకి మెయిన్గా ఏంటంటే విజయవాడ సిటీ నుంచి నూజివీడు వెళ్ళాలన్నా కూడా, లేదంటే కనుక ఇటు సింగనగర్ వైపు వెళ్ళాలన్నా, అటు రామవరప్పాడు వైపు వెళ్ళాలన్నా కూడా ఈ నున్నాని ఏరియా అనేది కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇటు సైడ్ అవుటర్ రింగ్ రోడ్ కూడా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి మీకు గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు దీనికి సంబంధించి SFT వివరాలు కానీ లేదా ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కానీ తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.